నమస్తే అండి, నేను రజాక్. భారతదేశ శత్రువులందరికీ కూడా ఒక బిగ్ షాక్ అయితే అమెరికా ఇచ్చింది. ఏంటా బిగ్ షాక్, ఏం కథ నడుస్తుందో చెప్తా. బేసిక్గా భారతదేశం మ్యాప్ తీసుకున్నట్లయితే కనుక దక్షిణ భారతదేశంలో ఎలాంటి ఇబ్బంది ఉండదు. మనకి క్లియర్గా సముద్రం ఒక వాల్లా ఉంటుంది కాబట్టి ఎవరు కూడా దాన్ని తీసుకోవడానికి లేదు. అటుపక్క ఉత్తరాది రాష్ట్రాల విషయానికి వస్తే కనుక అటు జమ్మూ కాశ్మీర్ కావచ్చు, ఇటు పక్క వచ్చేసి హిమాలయాల ఆ రీజియన్లో కావచ్చు, అనేక ప్రాంతాలు అటు చైనా కావచ్చు, ఇటు పాకిస్తాన్ కావచ్చు ఆక్రమించుకున్నటువంటి పరిస్థితి. మన జమ్మూ కాశ్మీర్కి సంబంధించినటువంటి పిఓకే, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అని చెప్పేసి కొంత భాగం వాళ్ళ చేతిలోని ఇప్పుడు వాళ్ళు వాళ్ళ అడ్మినిస్ట్రేషన్లోనే ఉంది. అది మన భూభాగం అయినప్పటికీ కూడా. అలాగే అక్షయ్ చైన్ కావచ్చు, వీటికి సంబంధించి పాకిస్తాన్ చైనా తన భూభాగంగా చెప్పుకోవడం అయితే జరుగుతూ ఉంటుంది. సో ఇలాంటి క్రమంలోనే ఈ దేశాలన్నిటికీ కూడా, అంటే ఇప్పుడు చైనా వ్యూ పాయింట్లో కావచ్చు, పాకిస్తాన్ వ్యూ పాయింట్లో కావచ్చు, భారతదేశం మ్యాప్ అనేది ఫుల్ మ్యాప్. మనం ఏదైతే మ్యాప్ చూస్తామో అది ఉండదు అనమాట. కాశ్మీర్లో సగభాగం వాళ్ళు కలిపేసుకొని మ్యాప్లు రిలీజ్ చేస్తూ ఉంటారు. సో పాకిస్తాన్ మ్యాప్ అప్పుడు కుక్కలా కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే అమెరికా ఇప్పుడు కొత్తగా మ్యాప్ తీసుకొచ్చింది. అంటే వాళ్ళేదో రికగ్నైజ్ చేయాలి, వాళ్ళేదో చేయాలని కాదు, మనది మనం ఏదైతే మ్యాప్ అంటామో ఈ రోజున మన జమ్మూ కాశ్మీర్ కంప్లీట్గా ఉండేటటువంటి ఆ తలభాగం ఏదైతే ఉంటుందో దాన్ని అన్నింటినీ కూడా ఇంక్లూడ్ చేసి, అలాగే చైనా ఆక్రమించినటువంటి భూభాగాన్ని కావచ్చు, అలాగే పాకిస్తాన్ ఆక్రమించినటువంటి భూభాగాన్ని కావచ్చు, ఈ రెండింటిని కూడా ఒక మ్యాప్గా చేసి మనం ఏదైతే రియల్ మ్యాప్ అంటామో సో ఆ మ్యాప్ని ఇప్పుడు ప్రపంచ దేశాల ముందు చూపించింది. దీంతో అటు చైనా కావచ్చు, ఇటు పాకిస్తాన్ కావచ్చు, కక్కలేక మింగలేక చేస్తున్నటువంటి పరిస్థితి. జమ్మూ కాశ్మీర్ భూభాగం భారత్లో అంతర్భాగంగా ఉంది. అయితే పాకిస్తాన్ మాత్రం జమ్మూ కాశ్మీర్ తమదేనంటూ వాదనలు చేస్తోంది. సరిహద్దుల్లో టెర్రరిజాన్ని ప్రోత్సహిస్తూ కాశ్మీర్ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తోంది. పాకిస్తాన్ సరిహద్దు వెంబడి టెర్రరిజాన్ని పెంచి పోషిస్తున్న క్రమంలో అనేక మంది అమాయకులు ప్రాణాలు కోల్పోతున్నారు. గత ఏడాది ఏప్రిల్ ఇరవై రెండున పెహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడి ప్రత్యక్ష సాక్ష్యంగా ఉంది. ఈ దాడిలో ఇరవై ఆరు మంది అమాయక టూరిస్టులను చంపేశారు. అయితే ఇటీవల భారత్ అమెరికా మధ్య వాణిజ్య ఒప్పందం కుదిరిన విషయం తెలిసింది. ఈ డీల్ ప్రకారం భారతీయ ఉత్పత్తులపై సుంకాలను పద్దెనిమిది శాతం తగ్గించింది. మీరు పాకిస్తాన్తో కంపేర్ చేస్తే కనుక వాళ్ళకి ఇప్పుడు మనకంటే ఎక్కువ సుంకాలు ఉండడం అయితే జరిగింది. అయితే ఇంట్రీమ్ ట్రేడ్ అగ్రిమెంట్లో భాగంగా అమెరికా విడుదల చేసినటువంటి భారత్ మ్యాప్లో భారత భూభాగాన్ని పూర్తిగా చూపించింది. జమ్మూ కాశ్మీర్తో పాటు అటు పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ పిఓకే కూడా భారత్ భూభాగంలోనే ఉందని తేల్చి చెప్పింది. మరో ఆసక్తికరమైన విషయం ఏంటంటే భారత్ చైనా మధ్య వివాదంగా ఉన్నటువంటి అక్సాయ్ చిన్ ప్రాంతం కూడా భారతదేశంలో భూభాగమే అని చెప్పేసి ఆ మ్యాప్ ద్వారా స్పష్టం చేసింది అమెరికా. ఈ ఇక దీంతో భారత శత్రు దేశాలైనటువంటి అటు చైనా కావచ్చు, అలాగే పాకిస్తాన్ కావచ్చు, ఈ రెండు దేశాలకి అమెరికా అనేది ఒక్కసారిగా షాక్ ఇచ్చినటువంటి పరిస్థితి. సో ఇది శుభ పరిణామం అంటే ఎస్, ఏ రోజుకైనా అఖండ భారత్గా మన భారత్ అవ్వాలి. ఇటు పక్క ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ ఈ దేశాలన్నీ కూడా ఒకప్పుడు మన దేశంలో అంతర్భాగాలు. కొంతమంది దుర్మార్గులు వచ్చి మన దేశాన్ని విడగొట్టి ముక్కలు చేసి ఆ విధంగా చేయడం అయితే జరిగిందన్న. సో ఏ రోజుకైనా అఖండ భారత్ అవ్వాలి. జై హో భారత్, జై జవాన్, జై కిసాన్.